HMDA మాజీ డైరెక్టర్ బాలకృష్ణ ఇంట్లో ఏసీబీ అధికారులు జరిపిన దాడిలో భారీగా ఆస్తులు బయటపడ్డాయి. మార్కెట్ విలువ ప్రకారం 300 నుండి 400 కోట్ల రూపాయలు ఉంటుందని ఏసీబీ అధికారులు అంచనా వేస్తున్నారు. నానక్‌రామ్‌గూడలోని ఇంట్లో 84 లక్షలు, హైదరాబాద్లో విల్లాలు, ప్లాట్లు దాదాపు 100 ఎకరాల ల్యాండ్ పత్రాలు, 2 కిలోల పైగా బంగారం, వెండి ఆభరణాలు, 80 కిలోలకు పైగా అత్యంత ఖరీదైన వాచీలు, కొడకండ్లలో 17 ఎకరాలు, కల్వకుర్తిలో 26 ఎకరాలు, యాదాద్రిలో 23 ఎకరాలు, జనగామలో 24 ఎకరాల పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. భూములు బినామీల పేర్ల మీద ఉన్నట్లు అధికారులు గుర్తించారు.
ఇంకా కూడా ఉన్నాయి పైసలు అన్నా.
ఇది ఊరికి పోయినాక మళ్ళీ ఆ రోజు వస్తాయి. ఏదో ఉంది.
ఇంకా ఉన్నాయి ఇంకా.
ఒకటి బండల్ 50,000.
ఇది ఫస్ట్ బెడ్రూమ్ కదా.
అట్లంటే 20 అంటే 10 lakhs.
అవును సార్.